ఒక యుద్ధంలా జరిగిన నెల్లూరు జగన్ టూర్ వెనుక విజేత ఎవరు? జగన్ పర్యటన విషయానికొస్తే జిల్లా అంతా ఒక ఎత్తు, నెల్లూరు సిటీ ఒకటే ఒక ఎత్తు అనేలా కనిపిస్తుంది పరిస్థితి. రాష్ట్రంలోనే నెల్లూరు సిటీ వైసీపీ the బెస్ట్గా ఉంది అన్న మాట వినిపిస్తుందంటే ఏమో అనుకున్నాం, కానీ నిన్న జరిగిన మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పర్యటన విజయవంతం చేయడంలో ప్రధాన భూమిక పోషించింది మాత్రం Nellore city YCP incharge MLC Parvathareddy Chandrasekhar Reddy. మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి అరెస్టైన తర్వాత జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ బాధ్యతలు చేపట్టిన చంద్రశేఖర్ రెడ్డికి నెల్లూరులో జరిగిన జగన్ పర్యటన ఒక పెను సవాలని చెప్పాలి. దారి పొడుగునా బ్యారిగేట్లు, వేల మంది పోలీస్ బందోబస్తు, అడుగు తీసి అడుగేస్తే కేసులు తప్పవు అంటూ నాయకులకు నోటీసులు, అడుగడుగునా ఆంక్షలు, గతంలో ఎన్నడూ లేని విధంగా ఒక భయానక వాతావరణం. వీటన్నిటి మధ్య జగన్ పర్యటనను విజయవంతం చేయాలంటే ఏ నాయకుడికైనా ఇది చాలా పెద్ద ఛాలెంజ్ అనే చెప్పాలి. ఈ విపత్కర పరిస్థితులను అధిగమించి తమ ప్రియతమ నేత జగన్మోహన్ రెడ్డి జయప్రదం చేయడంలో తాజా వైసీపీ జిల్లా incharge Chandrasekhar Reddy super duper hit కొట్టాడు. జిల్లా మొత్తం మీద నెల్లూరు సిటీ నుండి వైసీపీ క్యాడర్ ఎక్కువ శాతం మొబలైజ్ అయిందని జనాలు పబ్లిక్గానే మాట్లాడుకుంటున్నారు. ఇన్ని ప్రతికూల అంశాల మధ్య వేలాది మంది కార్యకర్తలను ఒక పథకం ప్రకారం అనుకున్న సమయానికి కరెక్ట్గా జగన్ దగ్గరకు చేర్చడంలో చంద్రశేఖర్ రెడ్డి అద్భుతమైన విజయాన్ని సాధించాడు. ఈ విషయంలో సిటీ నాయకులు, కార్యకర్తలు ఎక్కడ ఫెయిల్ అయ్యున్నా జగన్ టూర్లో జనాలు లేరు అన్న ప్రచారం జరుగుండేది. ఇన్ఛార్జిగా జిల్లా అధ్యక్ష బాధ్యతలు చేపట్టిన తర్వాత ఒక యుద్ధ వాతావరణంలో జరిగిన జగన్ పర్యటనను సక్సెస్ చేయడం ఎమ్మెల్సీ చంద్రశేఖర్ రెడ్డిపై వైసీపీ నాయకులు, కార్యకర్తలు ప్రశంసల వర్షం కురిపిస్తున్నారు.